శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు నవంబర్ మాసంలో 14వ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున పొద్దున్నే 11:30 దాటాక మీ జీవితంలో ఇలా జరగబోతుంది. మీ యొక్క గోచర రీత్యా ఇటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అంటున్నారు జ్యోతిష్కులు. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున ఈ యొక్క dinaphalalu ప్రకారం ఈ రాశి జాతకులకు చూసినట్లయితే గనక ముఖ్యంగా పొద్దున్నే 11:30 దాటాక 4 అతి ముఖ్య సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పాలి. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్న 4 సంఘటనలు అయితే ఈ రోజున ఒకదాని వెంబడి ఒకటి జరిగే సంఘటనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దానిలో మొదటి సంఘటన ఏమిటంటే గనక మీరు ఏదైతే ప్రాపర్టీ అంటే భూములు కావచ్చు, స్థలాలు కావచ్చు, గత కొద్ది కాలంగా అమ్మాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి మీరు ఎంతో నిరాశలో ఉన్నారు. అంటే మీరు అనుకున్న ధర రావడం లేదు, లేకపోతే ఎటువంటి పార్టీ కూడా మీకు దొరకడం లేదు. ఈ విధంగా చాలా మానసికంగా కృంగిపోతున్న పరిస్థితుల్లో ఉంటే గనక ఖచ్చితంగా ఈ రోజున 11:30 దాటాక ఒక మంచి బేరం వచ్చే అవకాశం ఉంది. అయితే మీ యొక్క ప్రాపర్టీకి మీరు ఎంతైతే ధరకు అమ్మాలి అనుకుంటున్నారో ఇంచుమించుగా దానికి దగ్గరలో ఒక బేరం అయితే రాబోతూ ఉంది. దీనికి సంబంధించి ఒక శుభవార్త అయితే మీరు ఈ రోజున ఉదయం 11:30 దాటాక వినే అవకాశం కనిపిస్తుంది. భూములు కావచ్చు, స్థలాలు కావచ్చు, లేకపోతే కట్టిన గృహాలు కావచ్చు, విల్లాలు కావచ్చు, లేకపోతే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కావచ్చు, ఈ విధంగా ఏదైనా సరే మీరు పెట్టిన పెట్టుబడికి సంబంధించి పత్రాలు అయితే ఈ సమయంలో మీరు అందుకునేది ఉంటే గనక ఈ రోజున అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో చాలా ఆనందాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోబోతున్నారు. ఏదైతే పెట్టుబడి పెట్టారో దానికి సంబంధించి విలువైన పత్రాలు అందుకుంటారు. కాబట్టి మీరు దానికి సంబంధించి ఎంతో సంతోషంగా సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపబోతున్నారు. అలాగే బిల్లులు, ఫీజులు ఈ రోజున చెల్లించే అవకాశాలున్నాయి. మీ యొక్క గృహానికి సంబంధించి నిత్యావసరాలకు సంబంధించి కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇతరత్ర ఏ బిల్లులు అయినా సరే ఈ రోజున పాలసీలు కావచ్చు, ఈ విధంగా కట్టాలి అనుకుంటున్నటువంటివి ఏమైతే ఉన్నాయో వాటిని కట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫీజులు కూడా అంటే అది మీ యొక్క సంతానం కోసం కావచ్చు, మీకోసం కావచ్చు, ఏమైనా ఫీజులు కట్టుకోవాల్సి ఉంటే గనక ఈ రోజున కట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క బిల్లులు ఫీజులు చెల్లించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఏదైతే ఒక విషయంలో నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతం అవుతున్న పరిస్థితుల్లో ఉంటే గనక ఖచ్చితంగా మీ యొక్క మిత్రుల నుంచి మంచి సలహా అయితే అందుకోబోతున్నారు. లేకపోతే కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి సలహా అందుకుంటారు. దానికి సంబంధించి మీరు ఇదివరకు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రోజున మీకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు కనుక సతమతం అవుతూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా దానికి సంబంధించి అయితే మీరు ఒక మంచి సలహా అయితే మీ యొక్క సన్నిహితుల నుంచి లేదా కుటుంబ సభ్యుల నుంచి తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా ఆ సలహా మిమ్మల్ని ముందడుగు వేసే అవకాశం కనిపిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి ఎదురు చూస్తున్న ఈ రాశి వ్యక్తుల్లో మీ యొక్క ప్రయత్నాలు ఏమైతే చేస్తున్నారో దానికి సంబంధించి కూడా ఒక అడుగు ముందుకు వెయ్యబోతున్నారు. అడ్రస్ దొరకడం కావచ్చు, లేకపోతే వారిని కలుసుకోవడానికి ఏదైనా దారి కనిపించడం కావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ రోజున పొద్దున్నే 11:30 దాటాక దిన ఫలాల ప్రకారం ఊహించని విధంగా ఈ 4 సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే గనక మధ్యస్థంగా ఉంటుంది. వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. లాభాలు అధికంగా ఉండవు, అలాగే నష్టాలు కూడా ఉండవు. వ్యాపారం నార్మల్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా సాధారణమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఆర్థిక పరంగా మాత్రం కొన్ని ఖర్చులు అధికంగా ఉన్నాయి. కావున జాగ్రత్త అవసరం. అనవసరపు వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేయడం అనేది భవిష్యత్తులో ధనానికి లోటు వచ్చే పరిస్థితులు తెస్తుంది. కావున ఈ రోజున ఈ అంశంలో జాగ్రత్తగా ఉండండి. మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఖచ్చితంగా మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.